హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేము అయితే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు అనమాట. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారని చెప్పాను, టర్మ్ హాలిడేస్ ఒక సెవెంటీన్ డేస్ ఇచ్చారనమాట. ఇంకా అవి ఇచ్చిన దగ్గర నుంచి వాళ్ళకి బోర్ కొడతా ఉండేది కదా ఇంట్లో. ఇంకా అందుకని చెప్పి వీకెండ్ వస్తే ఎక్కడికో చోటికి తీసుకెళ్దామని చెప్పి శరత్ తీసుకువెళ్తున్నాడు అనమాట. ఇంకా ఆ రోజు ఎక్కడికి వెళ్తున్నాం అంటే ట్రాంపలిన్కి వెళ్తున్నాము పిల్లల్ని తీసుకొని. అది ఎక్కడ అంటే వీళ్ళని స్విమ్మింగ్కి జాయిన్ చేశాం కదా, ఫీల్ గుడ్ సెంటర్ అని చెప్పి. ఆ స్విమ్మింగ్ జాయిన్ చేసిన దగ్గరే ఉండిద్ది అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ సాటర్డే రోజు ఆఫ్టర్నూన్ త్రీకి అట్లా బుక్ చేసాము. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి అది ఒక టెన్ టెన్ మినిట్సే కాబట్టి ఇంకా టూ ఫార్టీ ఫైవ్కి అట్లా బయలుదేరామన్నమాట. చెర్రీ వాళ్ళకి, చైత్ర వాళ్ళకి, నలుగురికి పిల్లలకి బుక్ చేసాము. ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. మేము ఫస్ట్ వెళ్ళాము. ఫస్ట్ వెళ్ళి మేము ఆన్లైన్లోనే బుక్ చేసాం కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళి మనం అది నెంబర్ ఏదో చెప్తే వాళ్ళు మనల్ని చూ అదే చెక్ చేసి వాళ్ళు ఇంకా సాక్స్ ఇస్తున్నారు అనమాట. సాక్స్ కూడా మనం అక్కడే కొనుక్కోవాలి. అంటే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే కొనుక్కుంటే నెక్స్ట్ టైంకి అవే సాక్స్ యూజ్ అవుతాయి కాబట్టి ఇంకా ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి ఇంకా వీళ్ళిద్దరికీ సాక్స్ తీసుకున్నాము. వాళ్ళ సైజు చెప్తే ఆ సైజుని బట్టి ఇచ్చారనమాట, ఏజ్ని బట్టి ఇచ్చారు సాక్స్. చరణ్కి వేసేసాడు. ఇంకా చైత్ర కూడా వేసుకుంటే దానికి కొంచెం టైట్గా అనిపిస్తున్నాయి అనమాట. ఇంకా శరత్ వేస్తున్నారు. ఇప్పుడు నా చేతిలో ఉన్న బ్యాండ్స్ అనమాట. ఆ బ్యాండ్స్ ఇచ్చారు వాళ్ళు. అంటే ఆ సాక్స్ వేసుకుని ఆ బ్యాండ్స్ మనం చేతికి కట్టుకొని వెళ్ళాలన్నమాట లోపలికి. ఇంకా మేము ఇది ఇక్కడ స్విమ్మింగ్కి జాయిన్ చేసాం కాబట్టి యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి వన్ అవర్కి వచ్చేసి ten fifty ten pounds fifty pence ఏమో ఉంది. అంటే థౌజండ్ రూపీస్ అనమాట మన డబ్బుల్లో థౌజండ్ రూపీస్ ఫిఫ్టీ ఉంది. ఇంకా మే మాకు అక్కడ ఇది ఉంది కాబట్టి మెంబర్షిప్ ఉంది కాబట్టి హాఫ్ ప్రైస్కి వచ్చిందనమాట. అంటే ఫైవ్ పౌండ్స్కి అట్లా వచ్చేసింది. ఇంకా సాక్స్ సపరేట్గా కొనుక్కోవాలి కాబట్టి సాక్స్ ఒక టూ సెవెంటీ ఫైవ్ అట్లా అయినాయి అనమాట. ఇంకా వీళ్ళు వీళ్ళకి సాక్స్లు వేసి చేసేటప్పటికి ఇంకా చెర్రీ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళు కూడా సాక్స్లు వేసుకొని ఆ బ్యాడ్జ్ అది బ్యాండ్ పెట్టుకుంటున్నారనమాట. ఇంకా లోపలికి వెళ్ళబోయే ముందు ఇక్కడ టీవీలో అక్కడ ఎట్లా చెయ్యాలి, ఏం చెయ్యొచ్చు, ఏం చేయకూడదు అనేది ఇక్కడ వీడియోలా ప్లే చేస్తున్నారు అనమాట. ట్రాంపలిన్ చేసేటప్పుడు ఎట్లా చేయాలి, ఎట్లా చేయకూడదు అని చెప్పి వీడియో ప్లే చేశారనమాట. అవి చూస్తా నుంచున్నారు వీళ్ళు. ఇంకా లోపలికి వెళ్ళాము. వెళ్ళినాక ఇంకా అసలు వాళ్ళని పట్టుకో అసలు ఒక్క చోట అనేది ఉండట్లేదు అనమాట. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు. చెర్రీగాడు ఏంది గ్యాంగ్ లీడర్ లాగా వాడు అటు తీసుకెళ్తాడు, ఇటు తీసుకెళ్తాడు. నలుగురు కోడి పిల్లల్లాగా వాడు చుట్టూ తిరుగుతా వెళ్తున్నారనమాట. ఇంకా ఇక్కడ ఇదేమో ట్రాంపలిన్ లాగా జంప్ చేసేది. ఇంకా ఇది వచ్చేసి సాఫ్ట్ సాఫ్ట్ దానిలాగంటే అవన్నీ మెత్తగా అవి ఉంటాయి కదా, ఇంకా అది ఉందన్నమాట. అంటే లోపల ఒక మూడు నాలుగు రకాలు అట్లా ఉన్నాయి అన్నమాట.
జంప్ చేసేది ఇట సాఫ్ట్ ప్లే లాగా ఉంది. ఇంక ఇదేమో మామూలుగా స్లైడ్ లాగా అనమాట, పైనుంచి కిందకి జారటం, ఒక స్నేక్ లాగా అట్లా ఉంది, వంకలు వంకలు తిరుగుతూ రావటం అనమాట. ఇంకా వీళ్ళు పైనుంచి ఒక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు దాంట్లో వస్తూ ఉన్నారనమాట. చైత్ర వీళ్ళకి భయం లేదు కానీ వీళ్ళు వస్తారు, కానీ చరణ్కే కొంచెం భయం అనమాట వాడికి. వాడు ఫస్ట్ వెళ్ళమంటే చెర్రీ పైనుంచి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పంపిస్తున్నాడు అనమాట. పంపిస్తున్న చరణ్ వెళ్ళమని, చరణ్ నా భయం నేను వెళ్ళను అంటున్నట్టున్నాడు. ఇంకా చైత్ర ఋషికి వచ్చిన తర్వాత చెర్రీ చెప్పి పంపించినట్టున్నాడు చరణ్కి ఏం ఉండదులే అని చెప్పి అంటే ఇంకా వాడు వచ్చాడనమాట. నాకేంటంటే వాడు వస్తున్నాడు అంటే మధ్యలో పక్కన పిల్లలు ఎవరన్నా ఏడుస్తే అట్లా అనిపిస్తుంటే నాకు వాడు ఏమన్నా మధ్యలో అంటే ఏమైనా ఇరక్కపోయి అట్లా ఏడుస్తున్నాడేమో అని చెప్పి వాడు అరుస్తున్నాడేమో అరుస్తున్నాడేమో అన్న శరత్ని చూడు చూడు అంటా ఉన్నా అనమాట. ఇంక చివరికి వాడు వచ్చాడు. వచ్చినాక ఇంక చెర్రీ కూడా వచ్చేసి ఇంక మళ్ళీ ఇటు సైడ్ వచ్చారనమాట, జంప్ చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఇక్కడ కూడా కొంచెం సేపు జంప్ చేశారు, మళ్ళీ అటు సైడు వాటిలాగా ఉన్నాయి, స్పాంజుల్లాగా ఉన్నాయి చూసారా, అవి తీసుకొచ్చి వాటితో ఇక్కడ ఆడుతున్నారనమాట. ఇంకా అట్లా అటు ఇటు అటు ఇటు పరిగెత్తా ఉన్నారు. మామూలుగా ఇందాక చేతికి బ్యాండ్ వేసారు చూసారా, కలర్ బ్యాండ్, అదేంటంటే వన్ అవర్కి అనమాట. ఇంకా నెక్స్ట్ వన్ అవర్ అయిపోయిన తర్వాత వేరే వాళ్ళకి వేరే కలర్ బ్యాండ్ వేస్తారనమాట. అంటే వాళ్ళు అక్కడ మానిటర్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆ కలర్ బ్యాండ్స్ చూస్తారంట పిల్లలు ఇవి. అంటే ఈ వన్ అవర్లో ఈ కలర్ బ్యాండ్ తీసేస్తారు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతే వేరే కలర్ బ్యాండ్ వాళ్ళు వస్తారంట. అట్లాగా ఉన్నాయి, ప్రతి వన్ అవర్కి కలర్స్ చేంజ్ చేస్తున్నారు. ఇంక ఇటు క్లైంబింగ్ ఉన్నాయన్నమాట. ఇవి ఇవి బుక్ చేయాలంటే ఇవి వీటికి వీటికి సపరేట్గా బుక్ చేసుకోవాలన్నమాట. ఇంక వీళ్ళు చిన్నపిల్లలు కదా, మేము ఓన్లీ ట్రాంపోలిన్ వాటికే బుక్ చేసాము. ఇంకా అయిపోయింది, వన్ అవర్ అయిపోయింది. ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం. బయలుదేరుతుంటే ఇంకా వీళ్ళు చెర్రీ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి అన్నారన్నమాట. మా వదిన కూడా రమ్మని చెప్పి ఫోన్ చేసింది, సాటర్డేనేగా పిల్లలు కొంతసేపు ఆడుకుంటారు అని చెప్పి అందనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా అక్కడ నుంచి మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళంగానే ఇంకా ఆడి ఆడి అలసిపోయారు కదా, ఇంకా ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పి ఐస్ లాలీస్ ఉంటే ఇంకా అవి తీసుకొని తింటున్నారు అనమాట. నాకు చరణ్కి ఏమో కొంచెం దగ్గు ఉందన్నమాట, వాడికి వాడికి మళ్ళీ దగ్గు ఎక్కువ అయిద్దేమో అని చెప్పి ఇంకా పిల్లలందరూ తింటున్నారు, వాడు కూడా తింటానని తింటున్నాడు. ఇంకా స్నాక్స్ ఏమైనా చేసుకుందాము అని చెప్పి అరటికాయలు ఉన్నాయి, గ్రీన్ ఉంటాయి కదా అరటికాయలు, అరటికాయ బజ్జీ వేసుకుందామా అని చెప్పి అన్నారనమాట. సరే అని చెప్పి ఇంకా అరటికాయలు కట్ చేసాము. అది ఒక్క రెండు అరటికాయలే ఉన్నాయి అన్నమాట. ఇంక మళ్ళీ బజ్జీలు అవ్వవు కదా, ఎక్కువ అవ్వవు కదా అని చెప్పి మళ్ళీ కొంచెం ఉల్లిపాయలు, ఉల్లిపాయ బజ్జీ కూడా బాగుండిద్ది అని చెప్పి చిన్న చిన్న ఉల్లిపాయలు అంటే వాటిని రౌండ్గా కట్ చేసి ఉల్లిపాయ బజ్జీలాగా వేసాము. అవి చూస్తుంటే పునుగుల్లాగా అనిపిస్తూ ఉన్నాయి. ఇంకా అరటికాయ బజ్జీలు, ఉల్లిపాయ బజ్జీలు వేసాము. ఇంకొంచెం పిండి ఉంటే ఇంకా పకోడీలాగా, అంటే ఉల్లిపాయలు కలిపేసి పకోడీలాగా వేస్తున్నాం అనమాట. పిల్లలు ఇంకా ఐస్ లాలీ తిన్నారుగా, కూర్చొని టీవీలో ఏదో గేమ్ ఆడుతున్నారు. అది ఒక నాన్న దగ్గర గిన్నెలు ఉన్నాయి తెచ్చుకోపో, చిన్నది కారపొడి గిన్నె, చాట్ మసాలా గిన్నె రెండు ఉన్నాయి.
ఇదిగో నేను చేసిన కుల్ఫీ ఐస్ క్రీమ్.
నాకు కావాలి, నేను తింటా.
ఓహో, ఏం తిన్నా తిన్నారు తన్నే అంటేనా?
అమ్మకే ఇందా తిన్న వాళ్ళకి ఇది లేదనుకున్నా మనసులో.
నేను తింటా,
ఏంది నువ్వు తినేది? తీయచ్చేమో ఇంకా అయ్యి
నేను తినాలి.
పచ్చిమిరపకాయలు లైట్గా చాప్ చేసేనా బాగా ఫైన్గా, కొద్దిగా కారం.
కారం లేనివి ఉన్నాయి మన దగ్గర, కానీ పెద్ద ఉండట్లా.
కరివేపాకు స్మెల్.
కరివేపాకు, అవును, అసలు కరివేపాకు వేస్తేనే నాకు ఇందాక ఇందులో కూడా చేయి ఖాళీ లేదు, లేక వేసేదాన్ని. కరివేపాకు
పచ్చిమిరపకాయలు బాగా ఫైన్ చాప్ చేస్తా. సో గబుక్కున నమిలినా కానీ కారం ఎక్కువ
కొంచెం గ్రీన్.
అసలు ఫ్రై అయితేనే మంట తగ్గిపోయింది ఆయిల్లో. పచ్చిమిర్చి ఇందా తిన్నారు మీరు ఐస్ క్రీమ్
ఫుల్ అయితే కలిపి నేను చేయాలి.
ఇప్పుడు దీన్ని ఎలా తీయాలి? కింద గుండె మీద కొడితే
వాటర్లో పెట్టి
పూర్తి తిన్నాం.
స్పూన్తో తినేది ఏంది? అది కొంచెం వాటర్ చుట్టూ తడిపితే వచ్చిద్ది వదిన.
వాటర్ వాటర్ వాటర్లో పెట్టాలి.
అవునవును, ఈ సిమ్లో పెట్టాను అన్నయ్య, నూనె ఎక్కువ గాలి ఉండిద్ది.
కొంచెం వేడి మీదనే ఉంచు, వేడి వేడి దాంట్లోనే వేయాలి.
ఆ బౌల్లో ఉంచు.
మరీ సన్నగా బాగా.
పంట కింద పడినా ఎక్కువ మంట తెలియకుండా.
అదే అదే. వదిన ముందు రోజు కుల్ఫీ లాగా చేసి గ్లాసులో వేసి ఫ్రీజర్లో పెట్టిందంట. అది కుల్ఫీ లాగా అయ్యిందని చెప్పి చూపిస్తుంది అనమాట. బాగానే గట్టిగా గడ్డలాగా వచ్చేసింది. ఇంకా పిల్లలు అంత ముందు ఐస్ లాలీస్ తిన్నారు కాబట్టి మీకు లేదు, మా పెద్దవాళ్ళ వాటికి అని చెప్పి చెప్పిందనమాట. ఇంకా అందరూ పిల్లలందరూ వచ్చి నో నో అని చెప్పి అరుస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ మా హరణ ఏం చేస్తున్నారు అంటే గట్టి పకోడీ వేద్దాము అని చెప్పి వచ్చి, మేము లాస్ట్లో పకోడీలు కొంచెం పిండి మిగిలితే పకోడీ వేసాం కదా, ఇంకా అవి కొంచెం మెత్తగా వస్తాయి కదా, అట్లా కాదు గట్టి పకోడీ వేద్దామని చెప్పి వచ్చారనమాట. ఇంకా ఇక్కడ మా వదిన అది కట్ చేసి వాటి మీద టూటీ ఫ్రూటీలు వేసిందనమాట. టేస్ట్ బాగా వచ్చింది. ఇంకా గట్టి పకోడీ ఇంకెందుకులే అన్నయ్య, ఇవి ఉన్నాయిగా సరిపోతాయిగా అంటే కాదు వేద్దాము అని చెప్పి ఇంకా ఆనియన్ అవన్నీ కట్ చేశారనమాట. బాగా సన్నగా కట్ చేశారు అన్నయ్య. అంటే హోటల్ మేనేజ్మెంట్ కదా ఇంతకుముందు తను, ఇంకా అక్కడ నేర్చుకున్నారు కాబట్టి అసలు ఎంత సన్నగా కట్ చేశారో. ఇంకా తర్వాత కొంచెం హాట్ ఆయిల్ వేయమంటే వేసానమాట. ఇంకా పిండి అది బాగా కలుపుతూ ఉన్నారు. ఇంకా ఆయిల్ కొంచెం తగ్గింది, ఆయిల్ పోయమన్నారనమాట. ఇంకా ఆయిల్ అది పోసేసాను. ఇంకా పిండి అది కలిపేసి ఇచ్చారనమాట మాకు. ఇంకా పిల్లలకి ఫస్ట్ అవి తినండి, అది బజ్జీలు అవి తినండి, తర్వాత ఈ కుల్ఫీ ఇస్తాము అంటే వీళ్ళు బజ్జీలు వద్దు వద్దు అంటా ఉన్నారనమాట. ఇంకా చైత్ర రెండు బజ్జీలు అది తినేసి కుల్ఫీ పెట్టించుకుంది. ఇంకా అన్నయ్య పిండి అది కలిపి ఇచ్చేసి వెళ్ళారు. ఇంకా మా వదిన పకోడీ వేస్తూ ఉంటే ఇంకా నేను తీస్తూ ఉన్నాను అనమాట. పకోడీలు మేళ ఇవాళంతా.
సెకండ్ మేళ.
అదే అదే.
ఇంకా అక్కడ నుంచొని వేడి వేడి తక్కువ తక్కువ తింటూ ఉంటే బాగుందన్నమాట. ఇంకా ఆ గట్టి పకోడీ నేను వీడియో తీయటం మర్చిపోయాను మీకు చూపించడం. అయితే చాలా బాగా వచ్చినాయి అనమాట. అంటే మిగిలిపోయింది, అంటే అన్నీ తినలేం కదా మేము, స్నాక్స్ నాకు కూర కొంచెం తిన్నాము, ఇంకా మిగిలినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ డే నెక్స్ట్ డే అయినా గట్టి పకోడీ బాగుంటాయి అని చెప్పి అన్నారు అన్నయ్య. ఇంకా నెక్స్ట్ డేకి అని చెప్పి ఉంచేసాము. ఇంకా అక్కడ నుంచి స్నాక్స్ చేసుకొని తిన్న తర్వాత ఇంకా మళ్ళీ హాల్లోకి వచ్చామన్నమాట. హాల్లోకి వచ్చి ఇంకా వీళ్ళు ఏం డిస్కస్ చేసుకుంటున్నారని దేని గురించి అంటే టికెట్స్ గురించి అనమాట. ఇక్కడ రేపు జూలై నుంచి సమ్మర్ హాలిడేస్ ఇస్తారు కదా ఇండియా రావటానికి అని చెప్పి టికెట్స్ గురించి చూస్తున్నారనమాట. నాకు ఇంకా టికెట్స్ అన్న దగ్గర నుంచి అదొక ఆనందం ఉండిద్ది కదా, మళ్ళీ ఇండియా వస్తాము వస్తాము అని చెప్పి. ఇంకా నేను అక్కడే పక్కనే శరత్ పక్కనే కూర్చొని ఎప్పుడు బుక్ చేస్తారు ఎప్పుడు బుక్ చేస్తారు అని వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. శరత్ ఏమో ఒక్కరోజు కూడా స్కూల్ పోవటానికి వీల్లేదు అన్నట్లు చూస్తున్నాడు. అంటే ఇప్పుడు లాస్ట్ డే దాకా స్కూల్కి వెళ్ళాలి, మళ్ళీ ఫస్ట్ డే స్కూల్కి రావాలన్నట్లు చూస్తున్నాడు అనమాట. అట్లా చూస్తుంటేనేమో టికెట్స్ చాలా ప్రైస్ ఉన్నాయి. అసలు హాలిడేస్లో టికెట్స్ ప్రైస్ చాలా ఉండేది అనమాట. ఆల్మోస్ట్ మామూలుగా ఉండేదానికి ఆ టైంకి డబల్ ఉండిద్ది అనమాట టికెట్స్. అయినా సరే ఇంకా చూస్తున్నారు, కానీ అప్పటికి ఇంకా ఏమీ అవ్వలేదన్నమాట. ఇంకా వాళ్ళు చూస్తూనే ఉన్నారు. సరే డిన్నర్ టైం అయింది అని చెప్పి మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి దోశ పిండి ఉందని చెప్పి ఇంకా చట్నీ అది చేసేసాము. ఇంకా దోశలు అది తలా ఒకటి, పెద్ద ఎక్కువ తినలేదు అనమాట, స్నాక్స్ తిన్నారు కాబట్టి ఇంకా దోశలు పెద్ద ఎక్కువ తలా ఒకటి అట్లా తిన్నారు. ఇంకా రాగి జావ అట్లా పెడితే ఇంకా అవి కొంచెం తాగారనమాట. ఇంకా అప్పటికి నైట్ ట్వెల్వ్ అయిపోయింది. ట్వెల్వ్ అయిపోతే ఇంకా వీళ్ళకి నిద్ర వస్తుంది అనమాట పిల్లలకి. సరే నిద్ర వస్తుంది కదా వెళ్దాం రండి అన్న, కాదు ఇంకొంతసేపు ఉందాం అని చెప్పి అంటా ఉన్నారనమాట. ఇంకా సరే మీరు ఉండండి మేము వెళ్తాము అని చెప్పి అంటుంటే ఇంకా చైత్ర అయితే ఉంటాను మీరు వెళ్ళండి అంటుంది, కానీ చరణ్ వస్తాడనమాట. ఇంకా ఆ రోజు టికెట్స్ అనుకున్నాం కానీ ఆ రోజు బుక్ అవ్వలేదు. ఇంకా మళ్ళీ దానికి ఇంకొక రోజు మళ్ళీ సిట్టింగ్ వేయాలని చెప్పి అనుకున్నారు. అంటే మా వదిన వాళ్ళు మేము అందరం కలిసే వస్తాం కాబట్టి ఇంకా ఒకేసారి బుక్ చేద్దాము అని చెప్పి అందరం కలిసినప్పుడు కొంచెం డిస్కస్ చేసుకొని బుక్ చేద్దామని చెప్పి అనుకున్నాం అనమాట. ఆ రోజు అవ్వలేదు. ఇంకా నైట్ ఇంటికి వచ్చేప్పటికి ట్వెల్వ్ అయిపోయింది. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.